Hi viewers, welcome to Mr.I. హైదరాబాద్లో దొంగలు మారిపోయారు. నిజమండి, హైదరాబాద్లో దొంగలు పూర్తిగా మారిపోయారు. ఎందుకో తెలుసా? పాపం వాళ్ళకు గిట్టుబాటు కావట్లేదంట. వాళ్ళు ఇంతవరకు చేస్తున్న చిన్న చితకా పనులన్నీ మానేసి ఈ దొంగతనాల మీద పడి అక్కడ గిట్టుబాటు కాకపోతే ఎవరు మాత్రం ఏం చేస్తారో చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో దొంగతనానికి పోవాలి అనుకుంటే ఆ ఇంటి ముందర రెక్కి వేయాలి, కొన్ని రోజులు అక్కడే ఉండాలి, పక్కింటోడు, ఎదురింటోడు, ముందింటోడు ఎవరి కంట్లో పడకుండా జాగ్రత్త పడాలి. సరే, ఆ తర్వాత ఏదో ఒక మంచి రోజు చూసి ఇంట్లోకి చొరబడతారు అనుకోండి. అక్కడ కనీసం వాళ్ళకి ఒక కోడి గుడ్డు కూడా దొరకట్లేదంట. అందుకని మాకు ఈ దొంగతనాలు వద్దు, మేము మారిపోయాం అని అంటున్నారు. సరే సర్లే, ఇంక మారిపోయాం మహానుభావులు అయిపోయారా? లేదు, జస్ట్ ట్రాక్ మార్చారంతే. ఈ మధ్యకాలంలో హైదరాబాద్ నార్కోటిక్ పోలీసులు కొంతమంది యువకులను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళలో ఒకడు కార్ మెకానిక్గా పనిచేస్తాడు. అతను ఏం చేస్తాడంటే వారానికి ఒకరోజు బెంగళూరుకు వెళ్తాడు. బెంగళూరుకు వెళ్ళి అక్కడ నైజీరియన్ల దగ్గర drugs కొనుగోలు చేస్తాడు. drugs కొనుగోలు చేసి హైదరాబాద్కు వచ్చి అమ్ముకుంటున్నాడు. ఇంకో అతను ఏం చేస్తాడు తెలుసా? కర్ణాటకకి వెళ్ళి మత్తు మందు అంటే మత్తు టాబ్లెట్స్ అనమాట. ఆ టాబ్లెట్స్ తీసుకొచ్చి అతను కూడా హైదరాబాద్కి వచ్చి అక్కడే అమ్ముకోవడం చూస్తుంటాడు. ఇంకో అబ్బాయి అయితే వాడు డైరెక్ట్గా బైక్ మీద వైజాగ్ వెళ్ళిపోతాడు. వైజాగ్ వెళ్ళి ఆడ 1 నుంచి 2 కిలోల వరకు గంజాయి కొనుక్కొని బైక్లోని మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసి ఇక్కడ అమ్మకాలు జరుపుతుంటాడు. ఓకే, మంచిది, వీళ్ళ దంద అయితే బాగానే జరుగుతుంది. ఇంకొక అతను ఉన్నాడు, అతనిది ముషిరాబాగ్ అనుకుంటా. ముషిరాబాగ్లో లోకల్గా పుట్టి పెరిగిన యువకుడు. అతను ఏం చేసేవాడు తెలుసా? 10 సంవత్సరాల క్రితం అతను ఒక పిక్ పాకెటర్. ఆ కెరీర్ని వదిలేసి తర్వాత డీజేగా అవతారం ఎత్తాడు. డీజే తెలుసు కదా, ఆ డీజేగా అవతారం ఎత్తి జాతీయ స్థాయిలో ఒక మంచి పేరు సంపాదించుకున్నాడు. బెంగళూరు, కర్ణాటక, హైదరాబాదు, ఢిల్లీ ఇలా ముఖ్య పట్టణాలన్నింటిలో డీజే పార్టీలు కూడా పెట్టేవాడు. అంతటితో ఆగాడా అంటే ఆగలేదు. అక్కడ వస్తున్న యువతి యువకులని ఈ డ్రగ్స్ని సప్లై చేయడం స్టార్ట్ చేశాడు. ఇలా drugs సప్లై చేయడం వల్ల అతను సుమారు 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపు కోట్లకు పడగెత్తాడు. ఇలా ఒక చిన్న సామ్రాజ్యానికి డాన్ అయిపోయాడు. సరేలే, ఎన్ని కోట్లు సంపాదించిన అడ్డదారిలో ఎలా ఉంది చెప్పండి. చివరిగా పోలీస్ చేతిలోకి చిక్కి చిప్పకూడు తింటున్నాడు. ఇది అసలు కథ. ఇలాంటి drugs అమ్మేవాళ్ళు చాలామంది వస్తుంటారు, పోతుంటారు, drugs అమ్మకాలు జరుగుతూనే ఉంటాయి. కానీ దయచేసి మీరు మాత్రం ఇలాంటి ఉచ్చులో పడకండి. మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబాన్ని మరియు ఈ దేశాన్ని కూడా మీరు కాపాడాలి.
ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మా Mr.I ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.